Tollywood heroine milky beauty Tamannaah తెలుగులో ఎన్నో సినిమాలు చేస్తుంది. ఇండస్ట్రీలోని స్టార్ హీరోల అందరి సరసన నటించింది. తనకంటూ ప్రత్యేక గుర్తింపును సాధించుకుంది. అతి కొద్ది కాలంలోనే స్టార్ హీరోయిన్ అయింది. ఒకవైపు వరుస సినిమాలు, మరోవైపు యాడ్స్ చేస్తూ బిజీగా ఉంది. ఇక తెలుగులోనే కాదు, తమిళ్లో కూడా పలు సినిమాలు చేసి ఆకట్టుకుంది. అలాగే ఇప్పుడు బాలీవుడ్లో కూడా వరుస సినిమాలు చేస్తూ బిజీ అయింది. తమన్నా సౌత్లో ఉన్నప్పుడు రిలేషన్, ప్రేమ, పుకార్లు లాంటివి ఏం రాలేదు. కానీ ఎప్పుడైతే బాలీవుడ్లోకి వెళ్ళిందో అక్కడే తన బెస్ట్ హాఫ్ని వెతుక్కుంది. అతనితో రిలేషన్లో ఉంది. వీరిద్దరి పెళ్లి గురించి ఎన్నో రకాల వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా ఈమె బాయ్ ఫ్రెండ్ వింత వ్యాధితో బాధపడుతున్నాడని ఓ పుకారు షికారు చేస్తుంది. అసలు ఆ వ్యాధి ఏంటి, అతనికి ఏమైంది? తమన్నా బాయ్ ఫ్రెండ్ విజయ్ వర్మ తెలుగులో ఓ సినిమా చేస్తాడు. అలాగే పలు వెబ్ సిరీస్ లో నటించి స్టార్ యాక్టర్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు. Mirzapur web series, Gully Boys, Darling వంటి హిందీ చిత్రాల్లో తన నటనతో బాలీవుడ్ ఆడియన్స్ ను ఆకట్టుకున్నాడు. ఈయన సినిమాల పరంగా కన్నా తమన్నాతో రిలేషన్ లో ఉన్నాడనే వార్తల వల్ల బాగా ఫేమస్ అయ్యాడు. తాజాగా ఆయనకు ఉన్న వింత వ్యాధిని బయటపెట్టి అందరికీ షాక్ ఇచ్చాడు. ఇటీవల తన వెబ్ సిరీస్ ప్రమోషన్లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న విజయ్ ఈ విషయాన్ని చెప్పాడు. తాను విటిలిగో అనే చర్మ సమస్యతో బాధపడుతున్నానన్నాడు. దానివల్ల తన ముఖంపై తెల్లటి మచ్చలు ఏర్పడతాయని, వాటిని దాచడానికి మేకప్, కాస్మెటిక్స్ ఉపయోగించాల్సి ఉంటుందని ఈ నటుడు వెల్లడించారు. దీని గురించి మొదట్లో చాలా భయపడ్డాను. సక్సెస్ అందుకున్న తర్వాత దాని గురించి ఆలోచించడం మానేశానని విజయ్ తెలిపాడు. ఈ విటిలిగో వ్యాధి అరుదైనది, శరీరంలో ఎక్కడైనా రావచ్చని అన్నాడు. బొల్లికి ఇంకా ఖచ్చితమైన నివారణ లేదు. ఉన్న కొన్ని చికిత్సలు మాత్రమే దాని వ్యాప్తిని ఆపుతాయి. బొల్లి వ్యాధికి ప్రాథమిక లక్షణాలు కనిపించినప్పుడు మందులు, క్రీములతో మేనేజ్ చేయాలని అన్నాడు. లేదంటే లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోవాలని అన్నారు. ఇక తమన్నా విజయ్ త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతున్నారని టాక్ వినిపిస్తుంది.